మీ పేరు?
లక్ష్మీ పార్వతి,
లక్ష్మీ పార్వతి గారు. ఎక్కడి నుండి వచ్చారమ్మా?
తాడిగడప.
అమ్మ, ఇప్పుడు దర్శనం అయిపోయిందా మీది?
అయిపోయింది,
ఎలా జరిగింది అమ్మవారి దర్శనం? మొదటి రోజు వచ్చారు, చాలా నమ్మకం అమ్మవారు అంటే ఫస్ట్ రోజే వచ్చేసారు
చాలా బాగుంది. ఫస్ట్ బాల త్రిపుర సుందరి చూడాలని వచ్చి
వచ్చారు. అలంకరణ గట్రా ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది,
ఆ, ఏర్పాట్లు భక్తులకు సంబంధించి ఏర్పాట్లు ఎలా చేశారు అధికారులు?
అంతా బాగుంది. మంచినీళ్ళు కానీ అంతా చాలా బాగా చేస్తున్నారు, బాగుంది అసలు. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా, మరి ఫేమస్.
ఉమ్. అదే మరి కూటమి గవర్నమెంట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు మొదటిసారి, అంటే ఈయన ఈ టర్మ్లో ఫస్ట్ ఫస్ట్ ఉత్సవాలు కదా, ఏర్పాట్లు బాగున్నాయి.
ఇప్పుడే బాగుంది. లాస్ట్ టైం అంటే అట్లా అనకూడదు, అమ్మవారిది కాబట్టి చాలా బాగుంది.
ఆ, ఆ. అంటే అవి చెప్పాలి కదమ్మా, భక్తుల సౌకర్యాలు బాగున్నాయా బాగోలేదు అనేది చెప్పకూడదు అనేది లేదు కదా. ఆ నెక్స్ట్ ఇప్పుడు తిరుపతి లడ్డు కూడా కల్తీ జరిగింది కదమ్మా, ఒక భక్తురాలుగా మీరు ఏమనుకుంటున్నారు?
జరగకపోతే ఆయన బయటికి రాదు కదా విషయం, కొంతనా జరిగే ఉంటుంది. సో
అంటే మీరు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారమ్మా ఆ లడ్డు క్వాలిటీ కానీ, లేదంటే ఇంటి పక్క వాళ్ళు ఇచ్చేటప్పుడు కానీ?
రోజు కూడా ఉండట్లేదు కదా ఇంటికి వచ్చిన తర్వాత. ఇది అంతకుముందు అయితే మనకి టెన్ డేస్ ఉండేది, ఇప్పుడు ఒక్కరోజు కూడా ఉండట్లేదు కదా, స్మెల్ వచ్చేస్తుంది. సో ఎవరిని అడుగుతాం?
అంటే గత ఐదేళ్ళలో కూడా కొంత హిందూ దేవాలయాల పైన కొంత కుట్ర జరిగింది, కొంత నిర్లక్ష్యం వహించారు దేవస్థానాల పైన, ఎటువంటి సౌకర్యాలు కానీ ఏర్పాట్లు కానీ చేయలేదని చెప్పారు, వాస్తవమేనా?
కొంత వాస్తవమే, ఎందుకంటే అన్నీ నీట్గా లేదు ముందు కొన్ని చోట్ల అసలు నీట్నెస్ కానీ ఇంకోటి అంటే మేము వెళ్ళడం తక్కువ అనుకోండి, ఏదన్నా కొన్ని చోట్ల అసలు బాగుండలేదు, కొంత కొన్ని చోట్ల అంటే మనకు అటు కర్ణాటక అటువైపు బాగున్నట్టుగా ఇట్లా అంత నీట్గా ఉండదు.
మరి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుండైనా బాగుంటాయి అనుకుంటున్నారా? మరి బాబు గారు వచ్చారు కదా.
చాలా బాగుంటుంది.